అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్య మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్య మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్యా, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకే గనయా, మహిళో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్యా, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించనయా, అసురుని దుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించనయా, సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడనయ, నా రాముని కష్టము లోకల్లో ఎవరూ పడలేరయ్యా. ఆ నా రాముని కష్టము లోకల్లో ఎవరూ పడలేరయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం, భక్తుడు భద్రుడు కొండగా మారి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయ్యా, సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయ్యా, పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. ఆ రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.